ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. మన భారతదేశ విద్యా వ్యవస్థ. ఇది మన దేశ భవిష్యత్తును నిర్ణయించే అంశం, కానీ దురదృష్టవశాత్తు చాలా సమస్యలతో కూడి ఉంది. మొదట మనం ఒక షాకింగ్ విషయాన్ని తెలుసుకుందాం. మన దేశంలో కేవలం 45% మంది మాత్రమే పాఠశాల విద్యను పూర్తి చేస్తున్నారు. అంటే ప్రతి రెండు మందిలో ఒకరు మాత్రమే స్కూలు చదువు పూర్తి చేస్తున్నారన్నమాట. మిగతా వారికి ఏమైంది? వాళ్ళు ఎందుకు చదువు మానేస్తున్నారు? ఇది చాలా క్లిష్టమైన సమస్య. చాలామంది పిల్లలు పేదరికం కారణంగా బడి మానేస్తున్నారు. వారి తల్లిదండ్రులకు పుస్తకాలు, యూనిఫాములు కొనే డబ్బులేదు. కొందరు పిల్లలు తమ కుటుంబానికి సహాయం చేయడానికి పనిలోకి వెళ్తున్నారు. మరికొందరు అమ్మాయిలు వారి కుటుంబాలు వారి చదువుకు తక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాయి. కాని చదువు మానేసిన వారి గురించి మాత్రమే మాట్లాడితే సరిపోదు. స్కూలుకి వెళ్తున్న వారి పరిస్థితి కూడా అంత బాగాలేదు. చాలా ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు లేవు. మీరు నమ్మరు, కాని 40% పాఠశాలల్లో సరైన మరుగుదొడ్లు కూడా లేవు. ఇలాంటి పరిస్థితుల్లో పిల్లలు ఎలా చదువుకుంటారు? టీచర్ల విషయానికి వస్తే మరో పెద్ద సమస్య ఎదురవుతుంది. మన దేశంలో దాదాపు 10 లక్షల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఉన్న టీచర్లు కూడా సరిగ్గా శిక్షణ పొందినవారు కాదు. దీని ప్రభావం పిల్లల చదువుపై స్పష్టంగా కనిపిస్తోంది. 5వ తరగతి చదువుతున్న సగం మంది పిల్లలు 2వ తరగతి పుస్తకాన్ని కూడా సరిగ్గా చదవలేకపోతున్నారు. ఇది ఎంత దారుణమైన పరిస్థితో ఆలోచించండి. మరో పెద్ద సమస్య ఏమిటంటే, మన విద్యా వ్యవస్థ కేవలం మార్కులు, ర్యాంకుల మీదే దృష్టి పెడుతోంది. పిల్లలు నిజంగా నేర్చుకుంటున్నారా, వారికి జీవితంలో ఉపయోగపడే నైపుణ్యాలు అలవడుతున్నాయా అనేది పట్టించుకోవడం లేదు. పిల్లలు రాత్రి పగలు చదివి పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకోవచ్చు. కాని వారికి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉందా? వారు సమస్యలను పరిష్కరించగలరా? వారికి క్రియేటివ్ థింకింగ్ ఉందా? ఈ పరిస్థితిని చూసి చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేట్ స్కూళ్లలో చేర్పిస్తున్నారు. వారికి ప్రభుత్వ పాఠశాలలపై నమ్మకం పోయింది. ప్రైవేట్ స్కూళ్లలో మంచి మౌలిక సదుపాయాలు, మంచి టీచర్లు ఉంటారని, ఇంగ్లీష్ మీడియంలో చదువు ఉంటుందని వారు భావిస్తున్నారు. కాని ప్రైవేట్ విద్య చాలా ఖరీదైనది. దీనివల్ల పేద, మధ్య తరగతి కుటుంబాలపై భారం పడుతోంది. సమాజంలో అసమానతలు పెరుగుతున్నాయి. అయితే ఈ పరిస్థితిని మార్చడానికి ఏం చేయాలి? ఎలా మన విద్యా వ్యవస్థను మెరుగుపరచవచ్చు? మొదటిది, మన ప్రభుత్వం విద్యపై ఎక్కువ ఖర్చు చేయాలి. ప్రస్తుతం మన దేశ జీడిపిలో కేవలం 3% మాత్రమే విద్యకు ఖర్చు చేస్తున్నారు.
దీన్ని కనీసం 6%కి పెంచాలి. ఈ డబ్బుతో పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు మెరుగుపరచవచ్చు, మంచి టీచర్లను నియమించవచ్చు. రెండోది, టీచర్ల శిక్షణపై దృష్టి పెట్టాలి. టీచర్లకు కేవలం సబ్జెక్ట్ నాలెడ్జ్ మాత్రమే కాదు, ఎలా బోధించాలో కూడా నేర్పాలి. వారు పిల్లల్లో ఆసక్తిని రేకెత్తించేలా, ప్రశ్నలు అడిగేలా ప్రోత్సహించాలి. మూడోది, మన పాఠ్య ప్రణాళికను మార్చాలి. కేవలం పుస్తకజ్ఞానంతో పాటు ప్రాక్టికల్ నైపుణ్యాలపై కూడా దృష్టి పెట్టాలి. పిల్లలు ప్రశ్నించడం, సమస్యలను పరిష్కరించడం, సృజనాత్మకంగా ఆలోచించడం నేర్చుకోవాలి. నాలుగోది, టెక్నాలజీని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. కరోనా సమయంలో మనం ఆన్లైన్ చదువుల ప్రాముఖ్యతను తెలుసుకున్నాం. మంచి డిజిటల్ కంటెంట్ను అందించడం ద్వారా దూరప్రాంత పిల్లలకు కూడా నాణ్యమైన విద్యను అందించవచ్చు. చివరిగా, పిల్లల ఆరోగ్యం, పోషణపై కూడా శ్రద్ధ పెట్టాలి. మధ్యాహ్న భోజన పథకం వంటి కార్యక్రమాలను మరింత బలోపేతం చేయాలి. ఆకలితో ఉన్న పిల్లవాడు ఎలా చదువుకుంటాడు? మిత్రులారా, ఇవన్నీ చిన్న చిన్న మార్పులే. కాని వీటిని అమలు చేస్తే మన విద్యా వ్యవస్థలో పెద్ద మార్పు రావచ్చు. ప్రతి బిడ్డకు నాణ్యమైన విద్య అందించగలం. మన పిల్లల భవిష్యత్తును మెరుగుపరచగలం. మీరేమనుకుంటున్నారు? మన విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి మీకు ఏవైనా ఆలోచనలు ఉన్నాయా? వాటిని కామెంట్స్లో పంచుకోండి. ఈ వీడియోను మీ స్నేహితులతో షేర్ చేయండి. ఎందుకంటే విద్య అనేది మన అందరి బాధ్యత. మీ అభిప్రాయాలను తెలియజేయడం మరచిపోకండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త అంశంతో కలుద్దాం. అందరికీ నమస్కారం.